Datsun Go Plus petrol version అక్షరాల 71,000 72,000 తిరిగింది. పెట్రోల్ కార్ ఇది, 2018 మోడలు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు ఇది అమ్మటానికి వచ్చిందండి ఫర్ సేల్స్కి. ఇది అక్షరాల 3 లక్షలు చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. ఇదిగోండి, ఇక్కడ రైట్ సైడ్ ఫెండర్కి ఒక దెబ్బ తగిలింది. టైర్లు కూడా చూడండి, బండి మాత్రం సూపర్ కండిషనే ఉందండి. 6+1 Datsun Go Plus. ఇగో బ్యాక్ టైర్ అండి, చూడండి టైర్లు బాగానే ఉన్నాయి. ఇదిగోండి Datsun Go Plus Datsun company petrol version only, 2018 model. Insurance కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 2025 వరకు ఇన్సూరెన్స్ కాగితాలు కూడా బాగా ఫోర్స్లో ఉన్నాయండి. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. మరి దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా రావాలా కదా. దీనికి పెళ్లి కూతురు నచ్చినట్టుగా వరుడికి పెళ్లి కొడుకు నచ్చినట్టుగా పెళ్లి కొడుకు నచ్చాలి కదా. అట్లనే ఇది కూడా దీనికి నచ్చేవాడే వస్తాడు. డట్సన్ కార్ అనేది petrol version, 6+1 7 seater బండి సూపర్ కండిషన్ ఉంది. అక్షరాల 72,000 తిరిగింది బండి. ఈ లోపట కూడా ఒకసారి మీరు చూస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఇదిగోండి, ఇది లోపట ముందు భాగం. ఇది వచ్చేసి మధ్య సీట్ అండి, సెంటర్ సీటు. ఇది కూడా బాగుంటుంది. సెంటర్ సీట్ తర్వాత వెనకాల ఒక సీట్ ఉంటుంది, బేబీ సీట్స్ అంటారు దాన్ని, చిన్న పిల్లలు కూర్చోవచ్చు. ఇది పరిస్థితి అండి. ఇది అన్న స్టెప్ టైర్ తీయవా డిక్కి? డాట్సన్ గో ప్లస్ బండి మాత్రం బాగుంటుంది. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఖమ్మం తెలంగాణ. ఏదన్నా ఎస్, ఈ డిక్కీ అంటే ఇంతే, ఇంకా అంతే ఉందండి డిక్కీ. ఇదిగోండి డిక్కీ. స్టెప్ని టైర్ ఎక్కడుందన్న?
కింద కింద ఉంటుంది ఇటు సైడ్.
కింద. రైట్, స్టెప్నీ టైరు కింద ఉందండి. ఇదిగోండి కనపడుతుందా? స్టెప్నీ టైర్ కింద ఉంటుంది దీనికి. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం లొకేషన్లో అమ్మటానికి పెట్టారండి ఫర్ సేల్. చూడండి, సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు Datsun Go Plus petrol version 5+1, 6+1 7 seater car అమ్మటానికి ఉంది. పెట్రోల్ వర్షన్ ఉందండి. 2018, 2025 ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. ఓనర్ వచ్చేసి ప్రైస్ 3 లక్షలు చెప్తున్నారు. బార్గనైజింగ్ ఉంటుంది. వ్యాపారం అన్న తర్వాత మాట్లాడుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో లొకేషన్లో ఫర్ సేల్ డాట్సన్ అమ్మటానికి ఉంది. 7 seater 6+1. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ మా ఫోన్ నెంబర్స్ కూడా డిస్ప్లే మీద పెట్టినాం. మమ్మల్ని సంప్రదింపులు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నమస్తే, నమస్కారం అండి. ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్కారం. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నమస్తే. ఇది Datsun Go Plus petrol version, బండి సూపర్ కండిషన్ ఉందండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది అమ్మటానికి ఉంది ఖమ్మం లొకేషన్లో. ఇది అక్షరాల 3 లక్షలు చెప్తున్నారు. దీని మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అక్షరాల 3 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఆస్కింగ్ ప్రైస్ ఉంది, మాట్లాడుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు, కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఉన్నది. అక్షరాల 72,000 కిలోమీటర్ తిరిగింది రీడింగ్. పెట్రోల్ కార్ ఇది. 6+1 7 in all Datsun Go Plus అంటారండి దీన్ని. పెట్రోల్ కారు చాలా బాగుంది బండి, బ్యూటిఫుల్గా అందంగా గ్రే కలర్లో మంచిగుంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు దయచేసి మీరు నా మాటలకైనా మీరు ఈ బండి కొనాలా, మీరు భగవంతుడి దయ వల్ల తీసుకొని ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది, ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. డాట్సన్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఈ కార్ని తీసుకొని నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమి కార్ బజార్కి సబ్స్క్రైబ్లు, లైక్లు, కామెంట్లు, తర్వాత ఫుల్ వీడియో మాది చూసి వాచ్ అవర్స్ పెంచి నన్ను ముందుకు తీసుకుపోవాలని భారతీయ ప్రజలకు మరి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలా, దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ డాట్సన్ కార్ అమ్మేది ఉంది. పెట్రోల్ కార్ 2018 మోడల్ అమ్మేది ఉంది. ఖమ్మంలో ఉంది, సమి కార్ బజార్లో ఉందండి. ఈ మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి మీరందరూ దీవించి ఆశీర్వదించాలి. తెలంగాణ ప్రజలు, నా తమ్ముళ్ళు, అన్నలు అందరికి కూడా నా తరపు నుంచి మనస్ఫూర్తి.